కావాలనే మీ కలను నెరవేర్చుకోండి సంప్రదించండి హెక్డే ఫెర్టిలిటీ హైదరాబాద్ తెలంగాణ నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ నేను మీ ఝాన్సీ మనందరి లైఫ్ కూడా బిఫోర్ కరోనా ఆఫ్టర్ కరోనా అన్నట్టు అయిపోయింది మన లైఫ్ స్టైల్ మారిపోయింది ఉద్యోగాలు మారిపోయాయి అందరి ఆలోచన విధానం మారిపోయింది దానికి తోడు మన హెల్త్ అయితే చాలా ఎఫెక్ట్ అయింది కరోనా టైంలో చాలా మంది షుగర్ కి గురయ్యారు స్టెరాయిడ్స్ వాడడం వల్ల కానివ్వండి ఎక్కువ ఎక్కువ మెడికేషన్ తీసుకోవడం వల్ల కానివ్వండి సరే ఈ రీజన్స్ అన్ని పక్కన పెట్టినా కానీ ఇప్పుడు మన జీవన శైలి వల్ల కూడా చాలా మంది ఎర్లీ ఏజ్ లోనే షుగర్ బారిన పడుతున్నారు మరియు ఒక వన్ మంత్ అయింది టూ మంత్స్ అయింది చాలా ఎర్లీ స్టేజ్ లో ఉన్నారు లేదంటే ఒక సిక్స్ మంత్స్ లోపు డిటెక్ట్ అయింది వాళ్ళు ట్యాబ్లెట్ యూజ్ చేయాలా యూజ్ చేయొద్దా వాళ్ళు ఎలాంటి జీవన శైలి పాటిస్తే ఆ షుగర్ నుంచి బయటపడే అవకాశం ఉంటుంది లేదా కంట్రోల్లో ఉండే అవకాశం ఉంటుంది ఈ విషయాలు తెలుసుకుందాం ప్రస్తుతం మనం న్యాచురల్ హీరర్ ఇంకా హెర్బలిస్ట్ రాజు గారి దగ్గర ఉన్నాము నమస్కారం అండి ఎలా ఉన్నారు సార్ సార్ అయితే మీరు ఇంతకు ముందు చూసిన అంటే మీరు చాలా ఏళ్ళగా మీరు వైద్య ఆయుర్వేద వైద్యంలో ఉన్నారు అప్పటితో పోలిస్తే ఇప్పుడు థర్టీస్ లోనే ఎర్లీగానే షుగర్ డిటెక్ట్ డి మరి అసలు మాకు తెలియదు సార్ షుగర్ వచ్చినట్టే కరోనా టైంలో లో వచ్చింది మేము అసలు తెలుసుకోలేకపోయాము వన్ ఇయర్ అయింది టూ ఇయర్స్ అయిందని కూడా చెప్తాను చాలా సరే వాళ్ళకి మెడికేషన్ కాసేపు పక్కన పెడితే ఈ ఎర్లీగా వచ్చిన వాళ్ళకి మెడికేషన్ యూజ్ చేయాలా వాళ్ళ జీవన శైలి ఎలా ఉండాలి మంచి ప్రశ్న అప్పుడే స్టార్ట్ అయిన వాళ్ళు కానీ ఒక రెండు మూడు నెలలు ఆరు నెలలు ఇలా వచ్చిన అమ్మా వ్యాయామం అనేది చాలా కంపల్సరీ అమ్మ షుగర్లో వ్యాయామం కానీ వాకింగ్ ఆ వాకింగ్ కూడా ఎలా చేయాలి అంటే మాకు ఆయుర్వేద శాస్త్ర ప్రకారం చెప్పింది అయితే ఎర్లీ మార్నింగ్ కాకరకాయ ఉంటుంది కదమ్మా ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ నుంచి ఫిఫ్టీ గ్రామ్స్ వరకు వాళ్ళ బాడీ వెయిట్ని బట్టి ఏజ్ని బట్టి వాళ్ళకి షుగర్ ఉన్న లెవెల్స్ని బట్టి మిక్సీలో కొట్టుకొని చక్కగా గుడ్డలో పిండి వేసుకున్నామ్మా రసం తాగేసి కాకరకాయ వాకింగ్ కి వెళ్ళాలమ్మా ఆ వాకింగ్ కూడా ఎలా అంటే గడ్డి ఉన్న ప్రదేశాలు ఉంటే చాలా మంచిది అమ్మా ఏదైనా పార్క్ కాళ్ళకి గడ్డి గడ్డి తగిలిలాగా బూట్లు జోడు వేసి షూస్ గానీ గాని కానీ అమ్మా మెత్తగా గడ్డి ఉన్న ఇప్పుడు కార్పెట్ లా అని అంటున్నారు కదా అలాంటి ఉన్న పార్క్ చూసుకున్నామ్మా ఆ గడ్డి మీద నడిస్తే వాళ్ళ స్ట్రెంగ్త్ని బట్టి వాళ్ళ వయసుని బట్టి నడవలేరు అట్లీస్ట్ దాని మీద ఉంచోవాలమ్మా కాసేపు లేకపోతే కుర్చీలో కూర్చునైనా ఆ గడ్డి మీద కాళ్ళు పెట్టి ఆ కాళ్ళు అక్కడికి ఇక్కడికి మారుస్తూ ఉండాలి ఒకే ప్లేస్ లో వదిలేకుండా రకరకాల డైరెక్షన్లు వేసుకుని కూర్చుంటాం అంటే ఆ గడ్డి అనేది ఆ సాయిల్ అనేది అరికాళ్ళకి టచ్ అవ్వడం వల్ల మనలో ఉన్న అనేక రకాల నెగిటివ్ ఎనర్జీస్ అది తీసేసుకుంటుందమ్మా ఈ కాకరకాయ రసం తాగడం వల్ల మీకు ప్యాంగియాస్ కానీ లివర్ కానీ మళ్ళీ యాక్టివ్ అయ్యి మీకు ఈ ఇన్సులిన్ రిలీజ్ చేయడానికి కూడా అవకాశం ఉంది ఇది చాలా చక్కగా పనిచేస్తుంది అదే విధంగా వ్యాయామం చేయడం షుగర్ వచ్చాక చేసి కన్నా వ్యాయామం అనేది డైలీ చేసి వాళ్ళకి షుగర్ సాధారణంగా చాలా తక్కువ పర్సంటేజ్ లో వస్తుంది షుగర్ కాకపోయినా వ్యాధులు కూడా తక్కువగా తక్కువగా వస్తాయి శరీరం గట్టిగా ఉంటుంది కాబట్టి ఆ వ్యాయామం అనేది అన్ని ప్రాబ్లమ్స్కి మీరు అన్నట్టుగా అవసరం యోగా అనివ్వండి లేకపోతే ఒక మంచి గేమ్ అలసిపోయేలా గేమ్స్ ఆడడం అనివ్వండి ఇంకోటి అవనివ్వండి ఇవన్నీ కూడా అద్భుతంగా పనిచేస్తాయి నెక్స్ట్ మెంతులు కూడా పనిచేయ మెంతులు పనిచేస్తాయి మెంతులు అనేది చాలా మంది తెలియ నవ్వులుతారు అమ్మా నవలకూడదు నైట్ నైట్ నానబెట్టుకుని శుభ్రంగా కడుక్కొని నానబెట్టుకోండి ఒక హండ్రెడ్ ఎంఎల్ వాటర్లో ఒక స్పూన్ ఎక్కువగా మీకు ఉంటే రెండు స్పూన్లు వేసుకోండి అది కూడా ఆస్తమ ఉన్నవాళ్ళు విపరీతమైన చలవ అంటే వాతం కఫం బాగా ఎక్కువ ఉన్న వాళ్ళు ఉంటారు చూడండి వాళ్ళకి కొంచెం ఇబ్బంది పెట్టడానికి అవకాశం ఉందమ్మా మీ శరీర తత్వాన్ని తెలుసుకుని మాత్రమే ఆ డోసేజ్ నిర్ణయించుకుని ఎర్లీ మార్నింగ్ లేచి ఆ నాన ఉంటాయి కదమ్మా గిరగరా తిప్పి ఆ మెంతులు డైరెక్ట్గా మింగేటం వాటర్ తోటి పాటు మింగేస్తే షుగర్ చాలా బాగా కంట్రోల్ అవుతుంది ఓకే అదే విధంగా నేరడు చెట్టు దాని ఆకులు కానీ దాని బార్క్ కానీ దాని గింజలు కానీ ఈ మూడు ఏదైనా వాడికి వచ్చామ దాని చిగుర్లు కానీ చక్కగా చిగుళ్ళు అయితే మీరు నూరేసి మాత్ర కట్టుకుని రోజు రెండు మూడు మాత్రలు ఒక బటాని వే వేసిన సైజులో కట్టుకుని రోజు మింగొచ్చు మింగతే కూడా పరగడుపున లెగ్గానే పడుకునేటప్పుడు మింగి ఉంటే షుగర్ కంట్రోల్ అదే విధంగా నేరేడు విత్ ఏదైతే ఉందో ఆ సీడ్ని బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేపించమ్మా చక్కగా మెత్తగా మైదా పిండి కొట్టుకొని కొట్టుకుని లేదంటే కషాయం కాసుకుని పచ్చాగా కొట్టుకుని కషాయం కాసుకుని ఆ కషాయం టీ కాఫీలో కలుపుకుని కూడా తాగొచ్చమ్మా వగరగా ఉంటుంది బాగుంది కూడా టేస్ట్ మీకు లేదు అలా చూర్ణంగా కలుపుకుని మీరు ఒక జావలే కలుపుకొని కలుపుకుని కూడా తాగొచ్చమ్మా అది ఆ కషాయం కిందకి తేరిపోయింది అనుకోండి పై కషాయం తాగండి కలిసిపోతే కనుక పూతికి తాగండి తాగితే కూడా షుగర్ కంట్రోల్ అవుతుంది అదే విధంగా ఈ షుగర్ రావడానికి కారణం ఏంటంటే వంశపారమైన పరిగా కొంతమందికి వస్తుందమ్మా అలాగే వీళ్ళు లివర్ చెడిపోయే పదార్థాలు ఏ అయితే ఉన్నాయో అతిగా వేడిగా ఆహారం తీసుకోవడం భయంకరమైన కారం తినటం అతిగా ఉప్పు తినటం లేకపోతే ఆకలియకపోయినా విపరీతంగా తినేయటం ఇటువంటి కారణాల వల్ల లివర్ చెడిపోవడం వల్ల లివర్కి ఇబ్బంది అవడం వల్ల లివర్ ద్వారా ప్యాంక్రియాస్ కూడా ఇబ్బంది పడుతుంది అమ్మా ఎందుకంటే ఇక్కడ టాక్సిన్స్ ఏ ఉన్నాయో ఇది ఫిల్టరేషన్ సరిగ్గా లేనప్పుడు ఈ టాక్సిన్స్ ప్యాంక్రాస్లోకి వెళ్ళడానికి కూడా అవకాశం అప్పుడు అది గట్టిపడడం వల్ల మనం ఆహారంలో అనేక రకాల కెమికల్స్ తినటం వల్ల కూడా పురుగు మందులు ఎరువులు అత్తిగా వాడిన ఆహార పదార్థాలు తినటం వల్ల కూడా వ్యాయామం లేకపోవడం నడక నడిచనే వాళ్ళు లేరు పల్లెటూరులో చూసిన వాడింటికి పక్కనే ఒక వంద గజాల్లో పొలం ఉండే వంద గజాల కోసం బండి తీసుకుని వెళ్తున్నారు అలాగే మిడ్ నైట్ వరకు ఈ ఫోన్లు చూడటం టీవీలు చూడటం అప్పుడు పడుకునే ముందర ఆహారం తిని పడుకోవడం తిన్న తర్వాత యాక్చువల్ గా ఆయుర్వేద శాస్త్రంలో రెండు మూడు గంటలకి ఆత్మీ పొలం పడుకోవడం మినిమం రెండు గంటలు ఇవ్వట్లేదు కదా రకరకాల ప్రొఫెషనల్ ఇబ్బందుల వల్ల ఇల్లు కానీ నైట్ వెళ్ళి తినేసి వెంటనే పడుకోవడం సాగిన వాళ్ళు గ్యాప్ ఇవ్వట్లేదు సాగిన వాళ్ళు అంటే వాళ్ళకి తప్పదు వాళ్ళ లైఫ్ స్టైల్లో వీళ్ళు కూడా ఏం చేస్తున్నారు ఈ సీరియల్ పెట్టుకొచ్చిన రాత్రి పన్నెండింటికి తింటాం భోజనం లేట్ గా తింటాం ఉదయం తొమ్మిదింటికి లేవడం సార్ పల్లెటూర్లలో కూడా పల్లెటూరులో బట్ట భోజనం పెట్టి వాళ్ళు నూటికి తొంభై మంది లేరమ్మ టీవీ దగ్గర కూర్చుంటున్నారు లేకపోతే ఒకవేళ పెట్టినా కానీ టీవీ దగ్గర తెచ్చుకోమని అక్కడే వడ్డించి అక్కడే అందరూ టీవీస్ వస్తాయి వాళ్ళు ఏం తింటున్నారో తెలియదు కోర తింటున్నారో తెలియదు పప్పు తింటున్నారో తెలియదు మధ్యగానం తింటున్నారో తెలియదు ఆ విధంగా అసలు మానసికంగా ఏం తింటున్నాం అనేది ఫీలింగ్ లేకుండా ఆహారం తీసుకుంటే అది అసలు పని మా బాడీకి ఆ టేస్ట్ కానీ ఆ స్మెల్ ఆ స్మెల్ కానీ ఆ రికగ్నైజేషన్ నేను పప్పు తింటున్నానా తింటున్నానా లేకపోతే ఆకుకూర తింటున్నానా వంకాయ తింటున్నానా బీరకాయ తింటున్నానా ఆ ఫీలింగ్ లేకుండా తింటాం వల్ల అది శరీరానికి వంట పట్టదు లేకపోతే అరగదు ఈ ప్రాబ్లమ్స్ వల్ల కూడా షుగర్ అవనండి బీపీ అవనండి కొలెస్ట్రాల్ అనేక రకాల వ్యాధుల్ని మనం కొని తెచ్చుకుంటున్నాం అనమాట అదే మీరు సాయంత్రం ఆరు లోపల తినేయండి లేకపోతే సూర్యాస్తమయానికి ముందరే తినేయండి కాలాన్ని బట్టి మీ టైంని మార్చుకోండి మీకు జబ్బు అనేది చాలా దూరం అయిపోతుంది మీరు పడుకోవడం రెండు మూడు గంటలు ఎలాగో గ్యాప్ ఉంది కాబట్టి ఈ విధమైన లైఫ్ స్టైల్ మార్చుకున్నామ్మా మనం ఏదైతే మనం మోడ్రన్ అనుకుని మన శరీరాన్ని మన ఆరోగ్యాన్ని పూర్తిగా పాడు చేసుకుంటున్నాము దాని నుంచి బయటపడాలి అంటే మళ్ళీ పూర్వకాలం ఎలా తినేవారు ఏం చేసేవారు ఆ సిస్టంలోకి వెళ్ళిపోయమ్మా ఏదైతే సూర్యాస్తమయానికి ముందర తినాలంట బలి చెప్తున్నాడు ఇవడ చేదస్తున్నాడు గిడి పెచ్చా రకరకాల కామెంట్స్ అమ్మ నోరు మందే కాబట్టి ఏదైనా మాట్లాడచ్చు కానీ అది ఆచరించిన వాళ్ళకి దాని యొక్క విలువ తెలుస్తుంది అలాగే ఆచరించమ్మా వ్యాయామం అనేది చేసి ఫిజికల్ గానీ మెంటల్గా కూడా ప్రిపేర్ అవ్వాలి ఎస్ నాకు షుగర్ రాదు అలాగే ఇప్పుడు మీరు అడిగారు దాని సిగ్ సిగ్నల్స్ ఏమీ లేవు లేకపోతే దాని సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ కనపడలేదు మాకు షుగర్ ఉన్నట్టుగా మాకు అనిపించట్లేదు అందరికీ షుగర్ ఉన్నట్టుగా అనిపించాలని ఏమీ లేదమ్మా కొంతమందికి ఎక్కువ ఉన్నా కూడా ఏమీ చేయదు వాళ్ళ బాడీ నేచర్ని బట్టి కొంతమందికి తక్కువ ఉన్నా కూడా చాలా ఇబ్బంది పెడుతుంది అలాగే ఇమ్యూనిటీ తక్కువ ఉన్న వాళ్ళు ఉన్నారనుకోండి స్పోర్ట్స్ వాళ్ళు ఉన్నారు గేమ్స్ వాళ్ళు ఉన్నారు రోజు రెండు మూడు గంటలు అతనికి షుగర్ వచ్చినా కానీ అతని రీడింగ్స్ సెపరేట్గా చూడాలి మనం అలాగే ఒక ఐడియల్ గా ఉన్నాడు బాగా ఫ్యాటీగా ఉన్నాడు అసలు కష్టపడు ఇమ్యూనిటీ లేదు బాడీలో అతనికి షుగర్ వస్తే అతనికి ఇంకోలా ట్రీట్ చేయాలి మరి అన్నీ చూసుకోవాలి కదమ్మా ఇప్పుడు బీపీ ఉందమ్మా నూట ఇరవై దాడితే ట్యాబ్లెట్ అంటాం మరి రెండు వందల యాభై ఉన్న పేషెంట్ కూడా నా దగ్గరికి ఒకసారి వచ్చారు వాళ్ళకి రెగ్యులర్ గా అలాగే ఉందంట అసలు మీకు మంది అక్కర్లేదండి మీ నేచర్ అయితే వెళ్ళిపోండి అన్నాను నేను మీకు ఏమైనా ఇబ్బంది ఉందా ఏమి ఇబ్బంది లేదు సార్ అని తలపు ఉందా ఏమి లేదు కళ్ళు తీరుతున్నా ఏమీ లేదు ఎప్పటి నుంచి ఉందో నాకు తెలియదు డాక్టర్ దగ్గరికి వెళ్తే ఎంత ఉందన్నారు అయిపోతా ఉన్నారు భయపడి మీ దగ్గర పరిగెత్తి అవి మీకు చిన్నప్పటి నుంచి ఉండొచ్చు అందరు బాడీలు ఒకలే ఉండవు కదమ్మా అలాగా దాన్ని బట్టి కూడా మెడిసిన్ ఇవ్వాల ఆ విధంగా మనం స్టార్టింగ్ లోనే మనం జాగ్రత్త పడితే కనుక వ్యాయామం ఇలాంటి చిన్న చిన్న చిట్కాలు మాకే ఎంతో మంది పేషెంట్స్ చెప్తూ ఉంటారు సార్ కాకరకాయ వేపుడు ఎక్కువ తింటున్నాను నేను లేకపోతే నేరేడు గింజల పౌడర్ తింటున్నాను లేకపోతే పొడబత్రి తింటున్నా లేకపోతే నల్ల జీలకర్ర తింటున్నా ఇవన్నీ కలిపి తింటున్నాను వాళ్ళే మాకు వైద్యం చెప్తూ ఉంటారు నాకు తగ్గిందని కూడా చెప్తారు చాలా బాగుందండి మీరు అదే వాడుకోండి మీకు మందొద్దు అంటూ ఉంటాను వాళ్ళే చెప్తా ఉంటారు మాకు తగ్గింది సార్ షుగర్ ఉండేది టాబ్లెట్ మొదలు పెట్టాం కానీ మళ్ళీ ఎందుకని భయమేసి మానేసి ఇలా మాకు పూర్తిగా తగ్గిపోయిందని చెప్పేవాళ్ళు అనేక మంది ఉంటారు అమ్మా ఇలా వాడుకున్నాం ఏళ్ళ క్రితం తగ్గిపోయిందండి మళ్ళీ ఇప్పటికి రాలేదని కూడా చెప్పేవాళ్ళు ఉంటారు అయితే ఇప్పుడు షుగర్ ఒకసారి వచ్చాక తగ్గదని చాలా మంది వాదిస్తూ ఉంటారు ఎన్ని ఇయర్స్ అయితే తగ్గుతుంది అలా ఉంటుందా లేకపోతే వాళ్ళ శరీరత్వాన్ని శరీర తత్వాన్ని బట్టి ఏదైనా ఆధారపడి ఉంటుంది శరీర తత్వం అనేది మెయిన్ అమ్మా ఇక్కడ ఇప్పుడు మోడర్న్ దాంట్లో అనటమే అంటాం అదే విధంగా శరీర నిదానమాన ఉంది అలాగా ఒక సిస్టమ్ ఉంటుంది అమ్మా ఇందులో కూడా ఎనాడమీ ఉంది ఆయుర్వేదంలో కూడా ఎనాడమీ ఉంటుంది పెడియాట్రిషియన్ ఉంటుంది లేకపోతే ఈఎం క్లినిక్ పోయిన అది ఉంటుంది అన్ని సబ్జెక్టులు ఉంటాయి అందులో కూడా ఆ సబ్జెక్ట్ని బట్టి ఆ ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తారు అలాగా అందులో కూడా అన్ని ఉన్నాయమ్మా జంతు ఆయుర్వేదం ఉంది వృక్ష ఆయుర్వేదం ఉంది జంతువులకి అలాంటి మందులు ఇవ్వాలి ఇప్పుడు మన పూర్వకాలం కూడా ఇప్పుడు వీళ్ళు పాండవుల్లో నకుల సహదేవులు ఉన్నారు కదా వాళ్ళు అశ్వ విద్యలో చాలా గొప్పవాళ్ళు అని చెప్తారు వాళ్ళు అశువులను ఎలా పెంచాలి వాటికి ఏ మందులు ఇవ్వాలి ఏ జబ్బు వస్తే ఏది ఇవ్వాలి వాటిని ఎలా తోలాలి అది ఎలా మాట్లాడితే వాటితో ప్రేమగా ఉంది ఎలా డ్రైవ్ చేస్తే అది ఫాస్ట్ వెళ్తుంది అది కూడా ఒక పార్ట్ అమ్మా అలాగా ఏనుగులకి ఏమంది ఇవ్వాలి ఆవులకి ఏమంది ఇవ్వాలి అలాగా పూర ఉండేది ఆయుర్వేదం జంతు ఆయుర్వేదం ఉండేది వృక్ష ఆయుర్వేదం ఉండేది అన్ని ఉండేది అందులో ఓకే సరే నిజంగా మీరు చెప్పినట్టు వన్ మంత్ అవ్వనివ్వండి ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ టెన్ ఇయర్స్ వాళ్ళ బాడీ టైం నుంచి మనం షుగర్ అనేది వాళ్ళ శరీరత్వం ఎలా రెస్పాండ్ అవుతుంది మెడిటేషన్ అనే దాని మీద ఉంటుంది అండ్ అలాగే మీరు ఒక మాట అన్నారు మానసికంగా శారీరకంగా కూడా మనం సిద్ధంగా ఉండాలి మనకి షుగర్ రాదు తగ్గుతుంది అని చెప్పి అనుకుంటే తగ్గుతున్నాము మనసే కదా శరీరాన్ని కంట్రోల్ చేసి మీరు పాజిటివ్ థింకింగ్ గా ఉంటే ఓకే సో మన మనస్సుని దృఢంగా ఉంచుకోవాలి ఫస్ట్ ఏదైనా మన లైఫ్ లో ఏ సాధించాలన్నా ఒక డిసీజ్ తగ్గాలన్నా లైఫ్ లో ఒక గోల్ సెట్ చేసుకుని వెళ్ళాలన్నా మానసికంగా దృఢంగా ఉండాలి ఈ షుగర్ విషయంలో గానీ ఏదైనా గానీ మన డిసీజ్ విషయంలో కూడా అదే పనికొస్తుంది సార్ నిజంగా ఈరోజు చాలా చాలా విలువైన సమాచారం అయితే ఇచ్చారు థ్యాంక్ యూ సార్